ఈరోజు వీడియో ఏంటంటే బీరకాయ ఎగ్ బుజ్జి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, భలే ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: బీరకాయ తొక్కు తీసి సన్నగా తరిగి పెట్టుకున్నది ఒక కప్పు, ఎగ్స్, ఆనియన్ ఒకటి, ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న టమాటా, కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనం స్టవ్ అంటించి మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా వేసి వాట్ చేయాలి. దీనికి పోపు గింజలు అవసరం లేదండి, ఇది ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు మనం బీరకాయ వేసాము, ఇది కూడా మగ్గాలి బాగా. ఇప్పుడు మనం పసుపు వేసాం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. ఇప్పుడు మనం ఒక పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎండుకారము, కారపొడి మీరు స్పైస్ తినేదాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మనం 2 ఎగ్స్ తీసుకున్నాం కదా, అది పగలగొట్టి అందులో పోసేస్తాము. ఇప్పుడు కలపాలి. అయిపోయిందండి వేడి వేడి బీరకాయ కోడిగుడ్డు బుజ్జి బుజ్జి అయిపోయింది. దీన్ని సర్వ్ చేసేసుకున్నాం. వేసుకో. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి ప్లీజ్. Bye bye.